గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదహారవ అధ్యాయము పద్నాలుగవ శ్లోకం. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. నేను ఈ శత్రువును వధింపగలను, నేను సర్వాధిపతిని, సమస్త భోగములను అనుభవించగలవాడను నేనే, సిద్ధులన్నీను నా గుప్పిటనే ఉన్నవి, నేనే గొప్ప బలవంతుడను. ఈ డైలాగులన్నీ ఎవరు అనుకుంటున్నారు? కృష్ణ పరమాత్మ కంటిన్యూషన్గా చెప్తూ ఉన్నాడు. రాక్షసుల లక్షణాలు బాగా భగవద్గీతను లోతుగా అర్థం చేసుకోవాలండి. ఎవరు అర్థం చేసుకుంటారో వారి జీవితానికి తిరుగుండదు. పరమాత్మ దేవతా లక్షణాలు ఎలా ఉంటాయనేది రెండు మూడు శ్లోకాల్లో చెప్పి, రాక్షస లక్షణాలు ఎలా ఉంటాయో ఎన్ని శ్లోకాల్లో చెప్తున్నారో చూడండి కంటిన్యూషన్గా. ఎందుకయ్యి ఉంటుంది ఎందుకయ్యి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కలియుగం ఆరంభం అవడానికి ముందు ద్వాపరయుగము చివరిలో మహాభారత యుద్ధం జరిగింది. యుద్ధానికి ముందు కృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశం చేశాడు. ఇంతగా ఎందుకు? రజోగుణం ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, తమో గుణ భూయిష్టమైన లక్షణాలు ఉంటాయి, రాక్షసుల లక్షణాలు ఎలా ఉంటాయి, ఇంతగా ఎందుకు వివరిస్తున్నారు? ఎందుకంటే ఈ రాబోయే కలియుగంలో అందరూ ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒకరు అరా మంచి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేతుల్లో పడిపోయి మోసపోతారు అని స్వామి ముందుగానే జాగ్రత్తగా ఉండాలి అని హితవు చెబుతూ, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వారి తీరుతెన్నులు ఎలా ఉంటాయి, గుణం ఎలా ఉంటుంది, మాటలు ఎలా ఉంటాయి, ఆలోచనలు ఎలా ఉంటాయి, స్వభావం ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా పరమాత్మ కూలంకషంగా భగవద్గీతలో దించేశారండి. పరమాత్మ కంటే కూడా మన శ్రేయస్సును కోరుకునే వారు ఎవరో ఒకసారి ఆలోచించండి. ఎంత భగవంతుడు మన శ్రేయస్సును కోరుకొని జాగ్రత్తలు చెప్తున్నారో చూడండి. మొదటిసారిగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి నేర్పుతాం మనం. హాస్టల్కి పిల్లలు ఎప్పుడైనా పోతున్నారు అనుకోండి, హాస్టల్ ఉండటానికి అప్పుడు దాకా ఇంట్లో తల్లిదండ్రులతో ఉంటారు. వాళ్ళకి ముందు నుండే ప్రిపేర్ చేసి నేర్పుతారు. అక్కడ అలాంటి వాళ్ళు ఉంటారు, జాగ్రత్త, చెడు స్నేహాలు చేయకూడదు, ఏవి పడితే అవి తినకూడదు, బజార్లో తిండ్లు తినకూడదు, ఇలాగా తల్లి చెప్తూనే ఉంటుంది. వాడికి విసుగొచ్చినా సరే, ఎందుకంటే పిల్లవాడు ఎక్కడ పాడైపోతాడో, ఆరోగ్యం పాడైపోతుందో అని తల్లికి బెంగ. అవునా? భగవంతుడు కలియుగం రాబోతుంది, ఇలాంటి ధూర్తులు ఎక్కువ ఉంటారు, అమాయకులు, సాధువులు, ఎవరికైతే నిర్మలమైన మనస్సు ఉంటుందో వాళ్ళు మోసపోతారేమో అని ఎంతగా చెప్తున్నారో చూడండి. ఇప్పుడు స్వామి ఇంతకు ముందు శ్లోకాల్లోని ఈ శ్లోకాల్లోని ఏమైతే డిస్క్రైబ్ చేశారో రాక్షస లక్షణాల గురించి, అలాంటి వాళ్ళు మనకు సమాజంలో విపరీతంగా కనపడుతున్నారా లేదా? సోషల్ మీడియా నిండా, న్యూస్ పేపర్ల నిండా వార్తలు. వాళ్ళందరికీ భగవంతుడు చెప్పిన ఈ లక్షణాలే ఉన్నాయో లేవో చెప్పండి. భగవంతుడు మనకి అప్రమత్తత, అవగాహన కలిగించడం కోసము ద్వాపరయుగం ఎండ్ అవుతుందనగా కలియుగం ఆరంభం అవుతుంది, దోషభూయిష్టమైనది కలియుగము అనేసేసి జాగ్రత్త కోసము మన మీద పరమ దయతోటి గీతోపదేశం చేశారండి. మీ మనం చూడాలి కానీ ఎన్ని విషయాలు ఉంటాయో భగవద్గీతలో వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి, ఇలాంటి విషయాల గురించి, ఇలాంటి వ్యక్తుల గురించి జాగ్రత్త పడండి అని. అలాగే మన ఆత్మోద్ధరణకు సంబంధించినవి అంటే ఇహ పారమార్థిక. ఈ లోకంలో సుఖంగా, సంతృప్తిగా, ఆనందంగా, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఎలా ఉండాలి, సాధన ద్వారా ఆ పరమపదానికి, మోక్షాన్ని ఎలా పొందాలి, భగవంతుడు ఎలా చేరుకోవాలి, ప్రతి విషయం ఏ టు జెడ్ అంటారే, ప్రతిదీ గీతలో పరమాత్మ మనకు అందించారు. సరే, ఈ శ్లోకంలో స్వామి రాక్షస లక్షణాలు ఏం చెప్పారు? నేను ఏ శత్రువును వధించగలను, నేనే సర్వాధిపతిని, వాడంతా లేపేస్తా కాసేపట్లో. విన్నారా లేదా ఈ డైలాగులు? దానే స్వామి అప్పట్లో సంస్కృత పరిభాషలో చెప్పారు. ఇప్పుడు మనము నాటు తెలుగులో విన్నాం, నేను వాడిని లేపేస్తా, ఎంతసేపు చిటికేస్తే వాడు లేచిపోతాడు. ఇక సినిమాలు చూస్తే విలన్ క్యారెక్టర్లు, రకరకాల వెరైటీ ఆయుధాలు, ఒక్కొక్క సినిమాకి హీరోకు ఒక్కొక్క ఆయుధం డిజైన్ చేయడం, విలన్కి ఒక ఆయుధం డిజైన్ చేయడం డైరెక్టర్లు. అట్లాగా రకరకాల ఆయుధాలు, తలాలు నరికేయడం, రక్తం చిందేయడం, సినిమాల నిండా రక్తాలు ప్రవహిస్తూ ఉంటాయి. మరి ఫ్యాక్షన్ సినిమా అంటే చెప్పక్కర్లేదు. దాంట్లో ఇది డైలాగ్ కూడా ఎలా ఉంటాయి, వాడిని లేపేయకపోతే, వాడి తల నరికేసి దిక్కు తీసుకురాకపోతే, కోట గుమ్మానికి వేలాడగట్టకపోతే, ఇదే పరమాత్మ చెప్తుంది, నేనే శత్రువుని చంపేయగలను, వధింపగలుగుతాను, నేనే సర్వాధిపతిని, నేనే హీరో, ఇక్కడ నా మాట చెల్లుతుంది, ఇదంతా కూడా నా లోకల్, నా ఏరియా, ఏరా నా ఏరియాకి వచ్చి నా ముందే మాట్లాడతావా, ఇవన్నీ కూడా లెగిస్తే టీవీ పెట్టుకొని మనం వింటున్నావా లేదా? భగవంతుడు చెప్తున్నది నేనే సర్వాధిపతిని, నేనే కింగుని, నేనే ఇక్కడంతా కూడా నా పక్క నా కనుసన్నలలో ఇక్కడంతా నడుస్తుంది, నా పద్ధతి ప్రకారం వెళ్లాల్సిందే, నేనే పెదరాయుడిని, తీర్పుకు తిరుగులేదు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. వీళ్ళకి వీళ్ళే అంత గొప్పగా ఊహించుకుంటారు. అరే దైవం అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన ఆధీనంలో మనం ఉన్నాము, కాలము కానీ హరించిందంటే ఒక క్షణం పట్టదు, మనం ఎంత మన బతుకులు ఎంత అనే ఆలోచన వీళ్ళకు ఉండవండి. సమస్త భోగములను అనుభవించగలవాడును నేనే, నేను గాంగా సుఖపడుతున్నాను, విలాస వస్తువులన్నీ ముందు నేను అనుభవించాలి. విషయం విన్నప్పుడు నాకు కొన్ని ఇంతకుముందు పుస్తకాలు ఎక్కువ చదువుతుంటాను కదండి, కొన్ని గుర్తొస్తూ ఉంటాయి నాకు. అందరూ ప్రముఖులు ఉంటారు, పెద్ద సెలబ్రిటీస్, సినిమా వాళ్ళు ఎవరో ఉంటారండి, ఫేమస్ పర్సన్స్. దేశంలో ఏ పెర్ఫ్యూమ్ తయారైనా ముందు తీసుకెళ్ళి అది ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలంట, వాళ్ళు దాన్ని వాడేయాలంట, ఆ తర్వాత రిలీజ్ చేస్తే దేశంలో అందరూ ప్రపంచంలో అందరూ వాడతారు. అలాగే ఫేమస్ డ్రెస్ డిజైనర్స్ అని ఉంటారు కదండి, ఈ సినిమా వాళ్ళకి బట్టలు డిజైన్ చేసే వాళ్ళు, ఏదైనా సరే ఒక వింతైన వెరైటీ అయినా ఒక వస్త్రం ఏదైనా డ్రెస్ ఏదైనా డిజైన్ చేస్తే ముందు ఎవరో ఒక హీరోయిన్ గారికో సెలబ్రిటీ వారికో ఫస్ట్ వాళ్ళకే డిజైన్ చేసేవాళ్ళు. వాళ్ళు ధరించి ఆహా అని ప్రపంచం మొత్తం గొప్పగా వారి వైపు కళ్ళు విప్పి చూసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇక అదయ్యి అదయ్యి అలా మారి ఇలా మారి ఇక అలాంటివి డూప్లికేట్ వస్త్రాలు వచ్చి చక్కు కాస్త చౌక ధరలో వచ్చి అలా అలా సామాన్యులకి సామాన్యమైన పిల్లలకి వచ్చేస్తాయి. ఏంటంటే ఏదైనా సరే ఫస్ట్ నేను అనుభవించాలి, ఫస్ట్ అది నా దాకా రావాలి, ఫస్ట్ నేను టచ్ చేసి నేను చూడాలి. ఎందుకంటే అంత అలాంటి సమర్థులం మేము, ఏదైనా ఫస్ట్ మనం అనుభవించాలి. ఈ లక్షణాలు అహంకారము, స్వార్థము అధికంగా ఉండడం అంటే అది రాక్షస లక్షణం వాళ్ళకు ఉంటాయండి. భాగవతులు ఎలా ఉంటారో తెలుసా? హృదయం ఎలా ఉంటుందో తెలుసా? వేసవి రాగానే మల్లెపూలు కనపడ్డాయి అనుకోండి, వెంటనే మూరో రెండు మూరలు కొనుక్కొచ్చి ముందు స్వామికి ఆయన ఫోటోకో లేదంటే విగ్రహానికో స్వామి మూర్తికి వేయాలి. వెంటనే తల్లో తురుముకోవడం లేదు. అబ్బా వేసవి మల్లెపూలు వచ్చాయి, స్వామికి అంత ఇష్టం మల్లెపూలు అంటే ఒక మూర రెండు మూరలు కొనుక్కుని స్వామికి వేద్దాం. వేసవిలో మామిడికాయలు బండి కనిపించింది అనుకోండి, ఆహా మామిడికాయలు వచ్చేసాయా, ఆహా స్వామికి మామిడికాయలు అంటే చాలా ఇష్టం, రెండు మామిడి పళ్ళు ఫస్ట్ కొన్ని మామిడి పళ్ళు స్వామికి నైవేద్యం పెట్టాలి. తర్వాత ప్రసాదంగా కదా మనం తీసుకోవాల్సింది. వేసవిలో పుచ్చకాయలు వస్తే ముందు పుచ్చకాయ రసం తీసి తులసి పత్రమే స్వామికి నైవేద్యం పెట్టాలి, స్వామికి ఇష్టం. తర్వాత మనము ప్రసాదంగా గ్రహించాలి. కొత్త బట్టలు కనుక్కుంటే పట్టు చీర పట్టు పంచలు కొనుక్కుంటే ముందు అది ఆ వస్త్రం సమర్పయాన్ని పరమాత్మ దగ్గర పెట్టి కదా మనం ప్రసాదంగా బట్టలు తీసుకోవాల్సింది. ఒక ఇల్లు కట్టుకుంటే దాంట్లో ఒక సుందరమైన చిన్న పూజా మందిరం నిర్మించి స్వామిని స్థాపన చేసి గృహాన్ని శ్రీ గృహంగా మార్చాలి. పెద్ద భవనం, భగవంతుడు ఉంటే అది భవనం అవుతుంది, భగవంతుడు లేకపోతే భా పోయి వనం అవుతుంది అంతే. అంటే అడవి. అడవిలో మనుషులు ప్రశాంతంగా బ్రతకగలుగుతారా? భగవంతుడు లేని ఇల్లు కూడా అలాంటిదే, కారడితో సమానం. భాగవత హృదయం అది ఏదైనా ఏమున్నా ముందు భగవంతుడి కోసం, తర్వాత మనం ప్రసాదంగా గ్రహించి మనం అనుభవించడం కోసం, మనం నిమిత్త మాత్రము, పరమాత్మ సర్వాధికుడు. ఈ భావనతో భాగవత హృదయం ఉంటుంది. కానీ రాక్షసులు ముందు నేనే ఏదైనా నేను అనుభవించాలి. నేను ఉదాహరణగా కొన్ని చెప్పా. రావణాసురుడు లాంటి వాళ్ళు అయితే అందమైన ఏ అమ్మాయి కనిపించినా ముందు నేను అనుభవించాలి, నా దగ్గరికి పట్టరు. ఇదో ఇంత దారుణంగా ఉంటాయి. మీరు కావాలంటే వాల్మీకి రామాయణం చూసుకోండి. రాక్షస స్వభావం ఉన్న వాళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి. ఎందుకంటే మేమే సర్వాధికులు, మాకు మించి ఎవరున్నారని ఒక నిర్లక్ష్యం ఉంటుంది వాళ్ళలో. సిద్ధులన్నీను నా గుప్పిటనే ఉన్నవి. అర్థమవుతుందా? అంటే నేను ఏదైనా సరే చెయ్యగల సమర్థుడని నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. ఆశ్చర్యం ఏంటంటే ఈ మాటలు ఇప్పుడు ఆధ్యాత్మిక సాధనలో ఉన్నామని చెప్పుకుంటున్నా చాలా మంది వాడేస్తారు. యూట్యూబ్లో చూస్తున్నాం కదండి, కాస్త నాలుగు రోజులు ఏదైనా సాధన అవి ఇవి చిన్న చితక మంత్రాలు బీజాక్షరాలు చేస్తారు. ఏదో చిన్న చితక సిద్ధేంద్ర కలుగుతుంది, మొదలు పెడతారు. ఒక అరడజన పూసల దాంట్లో నాలుగు బోట్లు పెట్టేసి విచిత్రమైన వేషాలు వేసేసుకొని ఇక పోయి యాంకర్లు ఉంటారు కదా, కూర్చుంటారు ఎదురు. నాకు ఆ సిద్ధి తెలుసు, నాకు ఈ సిద్ధి తెలుసు, నేను దేవుడితో మాట్లాడతాను, నాకు అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది, నాకు అన్నీ తెలుసు, పూర్వజన్మలో తెలుసు, నాకు ఏం జరగబోతుందో తెలుసు, నాకు అన్నీ తెలుసు. ఇది మొదలు. వాస్తవానికి నాకు ఈ సిద్ధులు ఉన్నవి, నేను అది చేయగలను, ఇవన్నీ కూడా ఎవరైనా మాట్లాడుతున్నారంటే అది రాక్షస స్వభావమేనండి, గుర్తుపెట్టుకోండి. దైవీ సంపద ఉన్న వాళ్ళు అలా ఉండరండి, నిమిత్త మాత్రలే ఉంటారు. గడ్డి పోచ కంటే కూడా ఇంకా నేను తృణము. గడ్డిపోచ వల్ల ఉపయోగం ఉంది కానీ నా వల్ల ఉపయోగం ఏమిటి? పరమాత్మ దయ, పరమాత్మ దయతోటి మనం ఏదో ఈ మాత్రం భగవంతుడు తలుచుకొని బతకగలుగుతున్నాము. ఇలా నిమిత్త మాత్రులై ఉంటారు దైవీ లక్షణాలు ఉన్న వారు, గుర్తుపెట్టుకోండి. సిద్ధులన్నీ నా దగ్గర ఉన్నవి, నాకు సిద్ధులు కూడా తెలుసు, నేను ఏదన్నా చేయగలను. ఇప్పుడు వినపడుతున్న కేకలన్నీ కూడా ఆధ్యాత్మిక సాధ సాధకులు ఉపాసకులు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఇవన్నీ రాక్షస లక్షణాలను పరమాత్ముడు చెప్తున్నాడు. నేనే గొప్ప బలవంతుడను, నా ముందు మీరంతా బలహీనులు, మీరంతా ఒక చిటికేశానంటే ఒక కంటి చూపుతోటి మీ జీవితం నాశనం అయిపోతుంది. మిమ్మల్ని ఏమన్నా చేయగలను, ఈ ఊరిని నాశనం చేయగలను, ఈ దేశాన్ని నాశనం చేయగలను, ప్రపంచాన్ని నాశనం చేయగలను, ఎట్సెట్రా ఎట్సెట్రా. బాగా పొగరు పట్టిన అహంకార భూయిష్టమైన మాటలు ఇవన్నీ కూడా. మన బలము, మన అహంకారము, గర్వము, పొగరు, ఆస్తి, అంతస్తు ఎంతండి, కాలము రెప్పపాట్లు హరించుకుపోవచ్చు. భగవంతుడు సర్వాధికుడు. భగవంతుడి చేత సృష్టించబడిన మానవ మాత్రం లేదా ఇతర సర్వ ప్రాణికోటి కూడా నిమిత్త మాత్రంగానే ఉండాలంతే. ఇది సృష్టి నియమము. దీనిని ఉల్లంఘించి ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ప్రవర్తించే వాళ్ళు రాక్షస స్వభావం ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళలో రాక్షసులు ఉంటారు. మనుషులైతే ఉత్తమమైన గుణాలు ఉంటే, దేవతల లక్షణాలతో ఉంటే ఏదైనా సరే భగవంతుడి కోసము భగవత్పరంగా చేయాలి, భగవంతుడికి సమర్పించాలి, సమర్పణ భావంతో జీవనం గడుపుకోవాలి. భగవంతుడు ఒకడు ఉన్నాడు, సాక్షిభూతుడే ఉన్నాడు, ఆధారభూతుడే ఉన్నాడు, రక్షకుడు పోషకుడై ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, మనం ఎంత అని ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్రవర్తించాలి. లక్షణాలు ఉన్నవాళ్ళు దేవతలు, తద్విరుద్ధమైన లక్షణాలు ఉన్నవాళ్ళు మొత్తము బ్రహ్మ రాక్షసులు అంతే. ఇలాంటి మంచి లక్షణాలు ఎవరికైతే ఉంటారో వాళ్ళు లక్ష్మీ లక్ష్మీ సమానులు వాళ్ళంతే. వాళ్ళలో లక్ష్మి ఉంటుంది, వాళ్ళలో నారాయణుడు శ్రీనివాసుడు ఉంటాడు. లక్షణాలున్న మహిళల్లో లక్ష్మి ఉంటుంది. ఇలాంటి లక్షణాలున్న పురుషులలో నారాయణుడు ఉంటాడు. ఇదే గుర్తు గుర్తు పెట్టుకోండి. ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు శుభసూచకం. అలాంటి వాళ్ళు ఏం మాట్లాడినా కనిపించినా వాళ్ళతో స్నేహం చేసినా కూడా మొత్తం అంతా సత్సంగం అవుతుంది, శుభప్రదం అవుతుంది. విరుద్ధమైన వాళ్ళు మనం స్నేహం చేసినా సాంగత్యం పెట్టుకున్నా మనం నాశనం అయిపోతాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని స్వామి భగవద్గీతలో చెప్తున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.